Hi viewers, welcome to Mega nine T V box office. నేను మీ జనని. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పూర్తి చేయాల్సిన సినిమాలు మూడు సెట్స్ పై ఉన్నాయి. అవే హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్. అయితే ఈ మూడు సినిమాలు పూర్తి చేయడానికే టైం కుదరడం లేదు. సినిమా చేస్తానని కథ విని ఓకే చెప్పి పూజా కార్యక్రమాలు ప్రారంభించిన సురేందర్ రెడ్డి సినిమా ఒకటి ఉంది. ఈ సినిమా క్యాన్సిల్ అనే వార్త రావడంతో అసలు పవన్ కళ్యాణ్ కు సినిమాలకు డేట్స్ ఇచ్చే పరిస్థితి ఉందా? పాలిటిక్స్ లో బిజీగా ఉన్న పవర్ స్టార్ సినిమాలను కంటిన్యూ చేస్తారా లేక ఆపేస్తారా అనేది ఆసక్తిగా మారింది. అయితే ఈ వార్తలకు పవర్ స్టార్ క్లారిటీ ఇచ్చేశారు. ఇంతకీ ఏం చెప్పారు? పవన్ కళ్యాణ్ చేయాల్సిన మూడు సినిమాలు పూర్తి చేస్తారా? సినిమాలు కంటిన్యూ చేస్తారా? అసలు పవన్ మనసులో ఏముంది అనే అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ ఆసక్తిగా మారింది. అయితే పవర్ స్టార్ మనసులో ఏముందో క్లారిటీ వచ్చేసింది. తాజాగా ఓ తమిళ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ అసలు విషయం బయటపెట్టారు. తనకు డబ్బు అవసరం ఉందని, డబ్బు అవసరం ఉన్నంత వరకు సినిమాలు ఆపనని చెప్పారు. తనకు ఆదాయ మార్గం సినిమానే అని క్లారిటీ ఇచ్చారు. కాకపోతే పాలనా వ్యవహారాలకు సంబంధించి ఎలాంటి అడ్డంకి లేకుండా ప్లాన్ చేసుకుంటానని చెప్పారు. అయితే పవన్ కళ్యాణ్ సినిమాలో నటించడం ఆపడం లేదు అనేది వినడానికి బాగానే ఉంది. కానీ పవన్ చెప్పిన మాటలకు ఫ్యాన్స్ తెగ సంబరపడుతున్నారు. అయితే సెట్స్ పై ఉన్న ఈ మూడు సినిమాలు కంప్లీట్ చేయడానికే టైం కుదరడం లేదు. అలాంటిది కొత్తగా కథ విని ప్రాజెక్ట్ ఓకే చేయడం, అది పూర్తవ్వడం అంటే ఇప్పట్లో జరిగే పని కాదని టాక్ వినిపిస్తోంది. అలా చేయడం కుదరదనే సురేందర్ రెడ్డితో చేయాల్సిన సినిమాను క్యాన్సిల్ చేశారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. కాకపోతే భీమ్లా నాయక్, బ్రోస్ సినిమాల వల్లే తక్కువ డేట్స్ తో కంప్లీట్ అయ్యే ప్రాజెక్ట్స్ అయితే బాగుంటుంది. అలా కాకుండా వీరమల్లు, ఓజీ సినిమాల వల్లే భారీ సినిమాలు అయితే కుదరకపోవచ్చు. మరి పవర్ స్టార్ ఎలా ప్లాన్ చేస్తారో, ఈ మూడు కాకుండా కొత్తగా ఏ సినిమా చేస్తారో చూడాలి.